ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలోని స్వర్ణాంధ్ర భారత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం వార్షికోత్సవ బహుమతులు ప్రదానోత్సవ కార్యక్రమం ఆ స్కూల్లో కరస్పాండెంట్ నవకోటి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు చూపిన ప్రతిభ, సాధించిన మార్కులు, వివిధ రంగాల్లో యాక్టివిటీస్, స్పోర్ట్స్ వంటి అంశాల్లో సాధించిన విజయాలకు గాను బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ కాంచన హాజరయ్యారు. ఆమె చేతుల మీదుగా చిన్నారులకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆ స్కూల్ కరస్పాండెంట్, ఉపాధ్యాయులు కలిసి ఆమెను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేడం గారు ఇప్పుడు చెప్పినటువంటి మాటలు మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లల యొక్క మనస్తత్వాలు విపరీతమైనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తున్నాయి. వాళ్ళ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయంటే వాళ్ళ చదివే తరగతికి, వాళ్ళ చదివే చదువుకి, వాళ్ళ ఆలోచనలకి, వాళ్ళ ప్రవర్తనకి చాలా విరుద్ధంగా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల మాటలు వినకపోవడం, స్నేహితుల యొక్క ప్రభావం, చెడు అలవాట్ల యొక్క ఫలితం పిల్లలు వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకునేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడున్నటువంటి పోలీసుల శాఖ వారి యొక్క దృష్టిలో పిల్లలు చెడిపోవడానికి కారణం కాలేజీలు కాదంట, స్కూల్స్. స్కూల్స్లోనే పిల్లలు చెడిపోతున్నారని చెప్పి టూ టౌన్ సిఐ గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్తూ వచ్చారు, పిల్లలు మాదక ద్రవ్యాలకు అలవాటు పడింది స్కూళ్ళలోనే అలవాటు పడుతున్నారంటే వాళ్ళు స్కూల్స్లోనే ఇచ్చేస్తున్నారు. మొదట వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఏదో ఒక చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నారు. అది వాళ్ళు తింటున్నారు, తిన్న వెంటనే అది ఏమవుతుందంటే ఫ్రీగా వచ్చింది కాబట్టి తినేస్తున్నారు. తినేసి దానికి ఎప్పుడైతే అడిక్ట్ అవుతున్నాడో ఇంకా వాడు కొనుక్కోవడం మొదలు పెడుతున్నాడు. అలా వాడిని ఆకట్టుకునేస్తున్నారు. ఫ్రీగా వచ్చే ప్యాకెట్లు, ఈ టెడ్డీ బేర్ లాంటి చిన్న చిన్న ప్యాకెట్లు వస్తున్నాయి. ఆ ప్యాకెట్స్ ఏం చేస్తున్నారంటే ఈరోజు నా బర్త్డే అని చెప్పి ఇచ్చేయడము, ఇలా వాళ్ళ పిల్లలకి ఫ్రీగా ఇచ్చేసి వాళ్ళు అలవాటు పడిన తర్వాత ఇంకా ఇంట్లో దొంగతనాలు చేయడము, చివరికి తల్లిదండ్రులు హత్య చేసే స్థితి కూడా పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా బానిసలు అయిపోతున్నారు. కాబట్టి మేడం చెప్పినట్టుగా మనం పిల్లల్ని అధికార భావంతో కాకుండా ప్రేమ భావంతో ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఆకలింపు చేసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతి విషయాన్ని కూడా మేడం చెప్పినట్టు గూఢచారులాగానే పనిచేయాలి. అయితే అక్కడ మన అధికార దర్పం కానీ, బలం కానీ, దౌర్జన్యం కానీ కాకుండా ప్రేమతో కనుక మనం చేయగలిగితే.
ఉండాలి. సో కాబట్టి ఏంటంటే మా మేమేం కోరుకుంటామంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇంటిగా చదవట్లేదా మీరు ఏమనుకోకండి, మా పాపకి ఏం రాదు, ఆ బాబు బాగా చదువుతాడు, ఈ బాబు బాగా చదువుతాడు, మీ పిల్లల కంటే చదవాలి ఎవరు లేరు ఇక్కడ. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీ దగ్గర నుంచి మాకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ కేర్ తీసుకోగలుగుతాం మేము.
కాబట్టి మేమంతా కూడా ఆ టైంలో థింక్ చేస్తున్నాం. ప్రెసెంట్ వరకు ఇప్పటివరకు అయితే మన స్కూల్లో ఉండే పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు క్యారెక్టర్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ మాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. మేము ఇన్ని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేస్తున్నామంటే కూడా వాళ్ళ పిల్లల్లో ఉన్నటువంటి ఆసక్తి, వాళ్ళకి తెలివితేటలే. కాబట్టి మాకు కావాల్సింది ఏంటంటే మీ ప్రేరణ కావాలి. పిల్లలు హై స్కూల్ సెక్షన్కి వచ్చేస్తున్నారు, క్లాస్ క్లాస్ పెరిగే కొద్దీ ఏంటంటే సార్ చెప్పారు ఇందాక, పక్కన వాళ్ళు లేకపోతే టీవీ చూడడము లేకపోతే రకరకాల వాటి వల్ల పిల్లలు చెడిపోయే ఆస్కారం ఉంది ఇప్పుడు. కాబట్టి అదంతా కూడా పిల్లల్ని కాపాడుకోవాలంటే సో మనం మన మధ్య బాండింగ్ ఉంటే తప్పకుండా కాపాడుకుంటాం. కాబట్టి పిల్లల్ని పెంచే విధానంలో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఉండాలంటే మీరు తప్పకుండా అండబెట్టుకోవాలి. మీరు గూఢచారిలాగా ఉండాలి తప్పదు, బట్ శిక్షించకూడదు, తిట్టకూడదు. మీరు చూసి మాకు ఇన్ఫార్మ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కేర్ తీసుకుంటాం. మేము మా మేము మా థింకింగ్ ఎలా ఉంటుందంటే మీకు చిన్న స్టోరీ చెప్తారు. ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఏంటంటే రాజుల యొక్క ఇంటెన్షన్ ఎలా ఉంటుందంటే వాళ్ళు ఎక్కడ కూర్చున్నా కూడా హాల్లో కానీ ఆడ కూర్చున్నా కానీ వాళ్ళు బొమ్మ వేసుకోవాలి. పెద్ద బొమ్మ ఆర్ట్ గీయించుకొని పెట్టుకొని వాళ్ళు రాజసంగా అనుకుంటా ఉంటారు అన్నమాట ఎప్పుడు కూడా. సో దాన్ని చూసుకుంటా ఉంటారు. సరే, ఆ రాజు కూడా అనిపించింది నా బొమ్మ కూడా వేసుకోవాలని. ఎలా అనిపించింది అంటే పెద్ద బొమ్మ వేసుకోవాలని చెప్పేసి, కానీ అందరిని పిలిపించాడు. ఆ ఊర్లో ఉండే వాళ్ళందరినీ కూడా చిత్రకారులు పిలిపించి నా బొమ్మ గీయమన్నాడు. అప్పుడు దాకా తెలియదు రాజు ఎలా ఉంటాడని. సో ఆ రాజు వస్తే ఆ రాజుకు ఒక కాలు లేదు, ఒక కన్ను లేదు, ఓకేనా? ఆ రాజుకు తెలుసు. సో ఎవరిని బొమ్మ వేస్తే ఏమేయాలి, ఆ కాలు కన్ను అవి లేవు అనుకుంటా మంచి బొమ్మ వేయాలి. సో వచ్చిన కళాకారులు ఏం చేస్తారు, ఓ బొమ్మ గీశాడు. రాజు దాన్ని చూసుకున్నాడు, ఏ నా కాలు లేదు దీంట్లో అని చెప్పి నరికేశాడు. సో ఆ విధంగా వందల మంది వచ్చారు. ఆ ఊర్లో ఉండే వాళ్ళని, పక్క ఊర్లో ఉండే వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చాడు. పిలుచుకొని వచ్చి ఆ బొమ్మలు ఎక్కించడం, చంపేయడం. ఇంకెవరు మిగిలిన అక్కడ కళాకారులంతా కూడా. ఒక ముసలాయన తీసుకొని వచ్చారు, మా రాజుగారు బొమ్మ వేయాలండి అని. సో ఆయన వచ్చి ఆ రాజును చూసి ఆయనకి అక్కడిక్కడికి ఆ చైన్ నరుక్కొని వెళ్ళిపోతాడు. ఆగ్రాకి ఒక అతను వస్తాడు. ఒక అతను వచ్చి ఆ రాజుగారు బొమ్మ గీస్తాడు. టెన్ డేస్ టైం అడుగుతాడు. టెన్ డేస్ టైం అడిగి పదకొండో రోజు అందరూ ఆ ఊరంతా వెయిట్ చేస్తుంటాడు.
Hi Nellore, please subscribe to N three T V.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.